హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్త ఇల్లు కడుతున్నాం కదా, అక్కడికి వచ్చినాము. ఆ రోజు పిల్లర్ గుంతలు తీసినప్పుడు వచ్చినాము, మళ్ళీ ఈరోజు వచ్చినాం ఫ్రెండ్స్.
అక్క ఇది ఇలా తమ్మొస్తుంది తాగు.
ఇంటి పని ఎక్కడి వరకు వచ్చిందో ఇప్పుడు చూపిస్తా, ఓకేనా? చూడండి, ఎండ అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఆ రోజు పిల్లర్ గుంటలు తీసినప్పుడు వచ్చినా, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. పని అయితే స్టార్ట్ అయింది, రోజు కొంచెం వర్క్ జరుగుతుంది. ఏమంటారు దీన్ని, ఇట్లా అయితే గోడ కట్టిర్రు. ఇదేమో రోడ్డు మీద కడుతున్నారు ఇల్లు, ఇంకా లోపల ఉన్నది. అక్కడ నుంచి ఇక్కడికి రావడం రోజు కష్టం అవుతుంది అనేసి ఇట్లా రేకులు వేసి చుట్టూ పట్టగట్టిర్రు. ఎండకి కొంచెం చల్లగా ఉంది అందులో. అక్కడ బోరు కనిపిస్తుంది కదా చూడండి, అది బోరు. అక్కడ నుండి ఇక్కడ పైపులు, రోజు వాటర్ ఇక్కడ కొడతాడు అన్నట్టు. అక్కడ నుండి కంకర, ఇసుక. అక్కడ సైడ్ వేరే వాళ్ళ ఇల్లు ఉన్నది. ఇటు సైడ్ అయితే ఫస్ట్ ఇప్పుడు మాదే పడుతుంది. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, అదంతా మాదే అన్నట్టు ఈ పొలం. ఇంకా ఎన్ని రోజులు టైం పట్టిద్దో ఏమో, ఎండలకి చాలా.
అక్కడ ఉన్నాయి అయ్యా నాకు చూస్తున్నా
ఏ లోపలికి వెళ్ళండి, పద లోపల నాడు. ఇది రేకులతోనే ఇట్లా పట్టాలు కట్టి అట్లా వేసారు ఫ్రెండ్స్ ప్రస్తుతానికి, కానీ బాగుంది.
మట్టి ఏమో
ఇందులో ఒక మంచం,
చూస్తారు ఫ్రెండ్స్.
తాగడానికి వాటర్.
చూడండి కర్రలు మొత్తం పెట్టేసి అయితే అట్టలు వేశారు. ఇక్కడ అలసిపోయినప్పుడు పడుకోవడానికి ఇక్కడ ఒకటి దండం అనేది కట్టించారు, బట్టలు ఉతుకుతే పెట్టడానికి. అంటే ఇంకా ప్రాసెస్ ఉన్నది ఉంది ఫ్రెండ్స్.
సైడ్ జరుగు. ఇది డోర్ కూడా సెట్ చేసారు చూడండి. ఇది గేట్ లాగా బాగుంది.
ఇప్పుడే మేము వచ్చి ఓపెన్ చేసినాం.
అంతేకాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చేసరికి ఇల్లు ఎక్కడి వరకు వస్తుందో అది చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా?
అదే
మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends,
Bye friends. With
bye bye, thank you for watching.
bye bye bye. మీరు కూడా ఇంకా వీడియోస్ కావాలంటే డిస్క్రిప్షన్ కింద లింక్ చేయండి.
కళ్ళు తాగిర్రు వీళ్ళు.
మత్తులో ఉన్నాడు మా తమ్ముడు అయితే పిచ్చి పిచ్చిగా అనేది చేస్తున్నాడు.
Bye bye.